చింతామణి టచ్ కాక నేను టెన్షన్ పడుతుంటే ఇదేంటి ఇక్కడ శోభన పెళ్లి కొడుకులో పడుకున్నాడు? ఎర్రగద్దేస్తాను ఈ అబ్బా. గుడ్డు పక్కన పడుకుని ఆ ఏకైకలు పక్క పక్కలేంట్రా? బెదిరై కట్టు దంచుకుని పారిపో.
పోన్నా.
వారని అబ్బా, అదేంట్రా ధనుర్వాతం కమ్మినోళ్ళగా అంత మెరికెళ్ళి తిరిగిపోతున్నావేంటి? చలపే చెప్పు తీసుకొడతా.
నాకు ఓ అందమైన కలొచ్చిందన్నా.
కళ నీ బతుక్కొక కళ. ఏంటన్నది ఇప్పు.
యబ్బా
అబ్బో
అన్నా, కల్లో జన్మలో జరగనే జరగని రెండు విషయాలు జరిగిపోయాయన్నా.
ఏంట్రా ఇది?
ఒక్కటే, చింతామణి నా టెన్షన్ చూడలేక నా మీద.